3 రోజుల వ్యవధి నుండి మరి అమూల్యమైన ఉపమానాలు దేవుని దగ్గర మనం నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈ ఉదయకాల సమయంలో ఇప్పటికీ నాకు గుర్తుండి 3 ఉపమానాలు మనం మాట్లాడుకుని ఉంటాం. మొదటి రోజున విత్తువాని గూర్చిన ఉపమానం మాట్లాడుకున్నాం. రెండవ రోజు గోధుమలు గురుగులను గూర్చిన ఉపమానం మాట్లాడుకున్నాం. మూడవ రోజు ఆవగింజను గూర్చిన ఉపమానం మాట్లాడుకున్నాం. ఈ 3 విషయాల్లో కూడా ఎన్నో చక్కటి సారాంశాలు మనం తెలుసుకున్నాం. చాలామందికి సందేహం రావచ్చు, ఎందుకండి ఈ ఉపమానాలు, అసలు ఈ ఉపమానాలతో మనకు పనేంటి అని అంటే, ఈ ఉపమానాల కోసం చెబుతున్న యేసయ్య వీటిని మర్మాలు అన్నాడు. ఏంటంటే అవి మర్మాలు. దేని గూర్చిన మర్మాలు అని అంటే పరలోక రాజ్యము గూర్చిన మర్మాలు అన్నాడు. పరలోక రాజ్యం అంటే మనం అనుకుంటున్న పరలోకం కాదు. మొన్న నిన్న చెప్పాను మీకు ఆ విషయం. పరలోక రాజ్యం అంటే ఏంటి? సంఘం. ఒక సంఘముగా మనం ఎలా కట్టబడాలి, మనం ఎలా మార్చబడాలి, మనం ఎలా నడిపించబడాలి అని చెప్పడానికి రాయబడ్డ మర్మాలు ఇవన్నీ కూడా. దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు సంఘాలు ఈ మర్మాల్లో లోతును అర్థం చేసుకోలేకపోతున్నాయి. అవి అర్థం కాకే సంఘ నడవడిక అనేది సంఘం మర్చిపోయింది. సో సంఘముగా మనం కట్టబడాలనంటే యేసయ్య నోట వచ్చిన ఈ ఉపమానాలు మనకు చాలా అంటే చాలా ప్రాముఖ్యం. అందులో భాగంగా కొన్ని నేర్చుకున్నాం. ఈరోజు నాలుగో ఉపమానంగా మనందరికీ కూడా ఒక పులిపిండిని గూర్చిన ఉపమానాన్ని మీతో మాట్లాడబోతున్నాను. ఏ ఉపమానం అండి ఇది? పులిపిండి. అందరూ చెప్పండి, ఏ ఉపమానం? పులిపిండిని గూర్చిన. అందరూ తీద్దాం. ఎక్కడుంది ఇది? మత్తయి సువార్త. అందరూ తీద్దాం. 13వ అధ్యాయం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 33వ వచనం చదివే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 33వ వచనం. వచ్చిన బిడ్డలందరూ కూడా బైబిల్ తీసుకుని వస్తే మందిరానికి వెళ్ళిన విధానంలో ఒక ఉపయోగం ఉంటుందని నా ఉద్దేశం. ప్రేమపూర్వకంగా దీన్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను. చదువుదాం 33వ వచనం. ఆయన అంటే యేసయ్య మరి ఒక ఉపమానము వారితో చెప్పాను. ఒకసారి ఉపమానానికి వెళ్ళేటప్పుడు ఒకసారి 34 వచనం చదువుదామా? నేను యేసు ప్రభు వారు చెప్తున్నారు ఈ మాట. ఎందుకు ఉపమానాలు అంటే, నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడ్డ సంగతులు చెప్తున్నాను. ఏ రీతిగా అంటే ఉపమాన రీతిగా చెబుతున్నవన్నీ కూడా ఒక దేవుని రహస్యాలు అన్నమాట ఇవి మనకి. నేను మరుగు చేయబడ్డ విషయాలు ఉపమాన పద్ధతిలో మీకు బోధిస్తున్నాను అంటున్నాడు ఆయన. అంటే అర్థం చేసుకోండి, ఈ ఉపమానాలు అనేవి ఎంత ఘనమైనవో.
అలా ఎన్నో చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు అందులో ఒక ఉపమానాన్ని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చదువుదాం 33వ వచనం. ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను. ఏంటంటే అది మళ్ళీ అడుగుతున్నాను, పరలోక రాజ్యం అంటే ఏంటి? వెరీ గుడ్, సంఘం. సంఘము ఒక స్త్రీ తీసుకుని పిండంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన పొల్లని పిండిని పోలియున్నది. ఆగండి అక్కడ, ఇదేంటిది? ఉపమానం. ఆయన చాలా సింపుల్గా చాలా లాజికల్గా మాట్లాడుతున్నాడు ఈ మాటలన్నీ కూడా. నిజంగానండి నాకు ఇవి చదువుతున్నప్పుడు దీని భావాలు ఈరోజు తెలియక చాలామంది పాడారు అనిపించింది. ఈ ఉపమానం సాధారణంగా నాకు అనిపించిందండి, చాలా మార్లు మనం చదువుంటాం. ఏమంటే ఎప్పుడైనా నేను చదివానండి అన్న వాళ్ళు ఎవరన్నా ఒకసారి ఉంటే చేతులు ఎత్తారా? ఈ ఉపమానం ఆల్రెడీ ముందు చదివి ఉంటానండి అన్నవాళ్ళు. Very good. చదివిన మీకు ఒకవేళ ఇప్పుడు కూడా చదివారు కదా నా ముందు, చదివిన మీకు అసలు ఏమర్థమైందో నాకు జస్ట్ ఒక మాటలో చెప్తారా? అర్థం కాలేదంటారా? విచిత్రం ఏంటంటే అది కొంచెం కాంట్రవర్షియల్గా అనిపించింది చదివినప్పుడు. కానీ విచిత్రం ఏంటంటే అది కనుక అర్థం చేసుకుంటే ఎంత సులువా అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఏంటిది అని అంటే ఒకసారి మళ్ళీ చదివే ప్రయత్నం చేద్దాం చూడండి. 33వ వచనం. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన పొల్లని పిండిని పోలియున్నది. ఇదేంటిది? ఉపమానం. మీకు మరలా అర్థం కాలేదు, నాకు అర్థమైంది. ఇప్పుడు మీకు అర్థం కావడానికి జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మనసులో పెట్టుకోండి. ఇక్కడ యేసుప్రభు వారు ఏదో సంస్కృతం మాట్లాడలే, అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి మాట్లాడాడు. అక్కడున్న ప్రజలు ఎవరంటే ఇశ్రాయేలీలు. ఎవరాళ్ళు? లేదా యూదులు. వాళ్ళకి ఈ పిండుల గూర్చిన అవగాహన ఎక్కువ ఉంది. ఇంకా చెప్పాలంటే పులిపిండిని, మంచి పిండని, ఎందుకంటే వాళ్ళు చేసే బలులలో ఈ పిండులు ఎక్కువగా వాడేవారు. అందుకని పిండిని తీసుకుంటున్నాడు. ఏ పిండి? పులిసిన పిండిని. ఏ పిండిని? పులిసిన పిండిని. విచిత్రం ఏంటంటే మనకి ఇది అర్థం కావాలంటే మనం ఏం తీసుకోవాలరా అంటే తోడు అంటారు తెలుసా మీకు? ఏం చేస్తారు తోడుతో? పెరుగు చేస్తామా? తోడుతో ఏం చేస్తాం? పెరుగే చేస్తాం, అంతే, కరెక్టే. ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఈ ఉపమానం మన ఏరియాలో మన భాషలో చెప్పాలంటే ఒక తోడు తీసుకుని ఆ తోడు 3 గ్లాసులు పాలులో వేస్తే ఉదయానికి 3 గ్లాసులు పాలు ఏమయ్యాయి? అంతే ఉపమానం అక్కడ చెప్పింది. నా మాట మీకు అర్థమైంది లేదా? ఒక స్త్రీ పులిపిండిని తీసుకుందంట. తీసుకున్న పిండి మూడు కొంచెముల పిండిలో వేసిందంట.
అది దాచిన కొంతసేపటికి 3 కొంచాల పిండి ఏమైపోయిందంటే పులిపిండి అయిపోయిందంట. అర్థమైంది, అర్థం కాలేదా? చాలామంది అండి ఉపమానాన్ని చాలా తప్పుడుగా బోధించారు. ఏమనంటే పులిపిండి అనగానే బైబిల్లో కొన్ని వచనాలు ఉన్నాయి. ఏమనంటే మంచిదాంతో పులిపిండిని కలపకూడదు అని కొన్ని వచనాలు ఉంటే ఆ వచనాలు తీసుకొని సంఘంలో పులిపిండి వచ్చేసింది, సంఘంలో చెడ్డోళ్ళు వచ్చేసారు, ఈ మంచోళ్ళతో చెడ్డోళ్ళు కలవడం వల్ల సంఘాలు పాడైపోయాయి అని వర్ణించారు చాలామంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే దాని వర్ణన అసలు అది కాదు. అక్కడ కేవలం ఈ ఉపమానాన్ని వ్యాప్తి కొరకు మాత్రమే మాట్లాడాడు. ఏ వ్యాప్తి అంటే ఇక్కడ సంఘం అనేది ఒక పులిసిన పిండిలా ఉందంట. ఏ పిండి? పులిసిన పిండి. ఈ పిండి మరుగు చేయబడి లేదా దాచబడిన కొద్దిసేపట్లోనే మొత్తం అంతా వ్యాపించింది. ఏ పిండి? పులిపిండి. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు సంఘము కూడా ఏం చేయబడాలి? వెరీ గుడ్, వ్యాపించాలి. మంచి ఉద్దేశంతో యేసుప్రభు వారు ఈ మాట చెప్తే దీని అందరు మీనింగ్ మార్చేశారండి. పులిపిండి ఉపమానం అనగానే మంచి పిండి చెడ్డ పిండి కొరింథీ పత్రికలో రాస్తాడు, మంచి పిండి చెడ్డ పిండి అని. అదే పిండిదని ఈ పిండి వల్ల మంచోళ్ళు పాడైపోతున్నారని చెప్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే చెడ్డాట్లలో కూడా మంచిగా ఉంటాయి. ఉంటాయి ఉండవా? చెప్పండి, ఉంటాయి ఉండవండి. అలాగే ఈ పులిపిండిలో కూడా గొప్ప విషయం ఉందంట. ఏంటదంటే ఇది అతి తక్కువ సమయంలో ఎక్కువ వ్యాపిస్తుంది. ఏది? పులిపిండి. అప్పుడు దాని అర్థాన్ని బట్టి సంఘమైన మనం కూడా ఏం చేయాలి? వ్యాపించాలి. వ్యాపించాలంటే ఏం చేయాలి? అదే మనకు తెలియలేదు, అంతే కదండి. వచ్చి వాక్యం వింటే వ్యాపించేస్తామా? చెప్పాలి మీరంతా. ముగించేస్తాను ఈరోజు 6 లోపు. ఈరోజే కదా, ప్రతిరోజు 6 లోపే ముగించడానికి ప్రయత్నం కాదు, నేను కంకణం కట్టుకున్నాను, మీరందరూ కూడా సహకరిస్తారని అనుకుంటున్నాను. నేను 6 గంటల 6 అంటున్నానండి. వ్యాపించాలంటే వచ్చి వాక్యం వింటే వ్యాపించేస్తామా? సరే మాట్లాడుకుందాం. ఈరోజు మన సంఘం వ్యాపించిందంటారా, వ్యాపించలేదంటారా? మాట్లాడేటండి. ఎందుకు వ్యాపించలేదు తెలుసా? ఈ గొప్ప ఉపమానం మనకు అర్థం కాక. సంఘాన్ని మాట్లాడుతూ అంటున్నాడు, సంఘమా పోయిన లాస్ట్ ఉపమానం కూడా మాట్లాడుతూ ఏం మాట్లాడుకున్నాం అంటే ఆవగింజలాగటి పోలి, ఆవగింజను పోలుందన్నాడు. దేన్ని? సంఘాన్ని. ఎందుకంటే ఎదగాలి. ఏది? సంఘం. ఈరోజు అంటున్నాడు సంఘము వ్యాపించాలి. ఏం చెయ్యాలి మరి? వ్యాపించాలంటే ఏం చెయ్యాలి? ఏం చేస్తే వ్యాపిస్తుంది? మళ్ళా చెప్తున్నాను, సంఘం అంటే గోడలు కాదు, సంఘం అంటే మనుషులు, మనమే. మనం అందరం వ్యాప్తి చెందాలంటున్నాడు. ఏం చేస్తే వ్యాప్తి చెందుతాం, ఏం చేస్తే మనం విస్తరిస్తాం అన్న మాటలోకి మనం వెళ్తే కొలసీ సంఘానికి పౌలు గారి పత్రిక రాస్తున్నారు. రాస్తూ 1వ అధ్యాయంలో సంఘము ఎలా వ్యాప్తి చెందుతుందో అక్కడ రాస్తున్నారు. ఆ వచనాన్ని చదువుకుని ముగించే ప్రయత్నం చేద్దాం. అందరూ తీద్దాం. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం చదువుదాం వీలైతే. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం. ఈ సువార్త ఎక్కడంటే అండి, సర్వలోకములో ఫలించుచు. ఈ సువార్త ఏం చేయబడుతుంది? వ్యాపిస్తుంది. సర్వలోకంలో ఫలిస్తూ వ్యాపిస్తుంది. అట్టి రీతిగా మీరు దేవుని కృపను గూర్చి విని ఏం చేయాలంటే అండి, సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సహితము ఫలించుచు. అంటే ఇప్పుడు మనలో వ్యాపించాలంటే ఏం చేయాలి? ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు అమ్మ, బాగా వినాలి మీరు. సంఘముగా మనం ఏం చేయాలంట? వ్యాపించాలి. ఎందుకంటే సంఘం దేంతో పోల్చబడింది? పులిపిండితో. నానా దేంతో? పులిపిండితో. పులిపిండి ఏం చేయబడుతుంది? వ్యాపిస్తుంది. సో సంఘమైన మనం కూడా ఏం చేయాలి? వ్యాపించాలి. వ్యాపించాలంటే ఏం చేయాలి అన్నాను కొలసీ పత్రికలో వచ్చాం మనం. ఇక్కడ మూడు విషయాలు చెప్పాడు. నెంబర్ 1 ఏంటంటే, వ్యాపించాలంటే ముందు వినాలి. దేన్ని? వాక్యాన్ని. తర్వాత ఏం చేయాలి? గ్రహించాలి. తర్వాత ఏం చేయాలి? ఫలించాలి అన్నాడండి ఆ మూడు మాటలు అక్కడ అన్నాడా లేదా? మళ్ళీ చదువుతాం చూడండి. మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించి నాటి నుండి మీలో సహితము ఫలిస్తే మీరు వ్యాపిస్తారు. ఏం చేస్తారు అంటే ఇప్పుడు వ్యాపించాలంటే ఎన్ని పనులు జరగాలి? 3. నెంబర్ 1 వినాలి, నెంబర్ 2 గ్రహించాలి, నెంబర్ 3 ఫలించాలి. ఏమన్నా నేను అంటున్నాను, మనం ఇంకా ఎక్కడ ఆగిపోయింది తెలుసా? వినడం దగ్గరే ఆగిపోయాం. సంఘం ఎక్కడ ఆగిపోయాం? వినడం దగ్గర ఆగిపోయాం. రెండోది ఏంటి? వినడం తర్వాత ప్రాసెస్ ఏంటి? గ్రహించాలి. గ్రహించడం అంటే అర్థం ఏంటండి అమ్మా? గ్రహించడం అంటే అర్థం ఏంటి? మళ్ళీ చెప్తున్నాను, వినడం అయితే గ్రహించడం కాదు. దేవుడు మాటలు విన్నప్పుడండి ఈ మాటల్లో ఇంత గొప్పతనం ఉందా అని మన మనసుకు తెలియాలండి. దౌర్భాగ్యం ఏంటి చెప్పనా, ఈరోజు దేవుని మాటలు చాలామంది మనసులకు తాకకే వాక్యం అర్థం కావట్లేదు. నేను నా కూతురు రైమ్స్ పెడుతుంటుంది, పోయమ్స్ నా కూతురు చూస్తుంటుంది కదా, ఆ రైమ్స్లో కూడా దేవుడు మాటలు కొన్ని కొన్ని కనబడుతుంటాయి. నేను ఇందాక నిన్నో ఎప్పుడు అన్నాను నా భార్యతో, అమ్మాయి ఆ రైమ్స్ కూడా దేవుడు మాటలకు అనుగుణంగానే రాయబడ్డాయి అని అన్నాను నేను. ఎందుకనంటే నేను విన్న వాక్యం నా ముందున్న ప్రతి దాన్ని కూడా కనెక్ట్ చేస్తుంది నాకు. మీకు అర్థమైందో లేదో విచిత్రుడు చెప్పమంటారా? అలా కనెక్ట్ అవుతుందంటే మనలో ఏం పని చేస్తున్నట్టు? వాక్యం పనిచేస్తున్నట్టు. అర్థమైందో లేదండి మీకు? కోడిని చూస్తున్నప్పుడు సాధారణంగా మనకి ఏం కలగాలంటే ఫీలింగు బైబిల్లో చెప్పింది కలగాలి. మనకేం కలుగుతుంది? అది ఎప్పుడు కోసేస్తే దాని జాయింట్ ఎంత బాగుంటుంది, ముదిరిన కోడైతే ఇంకెంత బాగుంటుంది. కానీ బైబిల్లో ఏం చెప్పాడు తెలుసా? కోడంట తన పిల్లల్ని ఏం చేసుకుంటుంది? కాచుకుంటుందంట. మనం కూడా ఇప్పుడు కోడిని చూడగానే నా దేవుడు ఇలా నన్ను కాపాడుతున్నాడా అని అనుకోవాలి మనం.
నిన్న మొన్న ఓ చెల్లమ్మ వాట్సాప్లో ఒక ఫోటో పెట్టింది, తను ఇలా ప్రార్థన చేస్తున్నట్టుగా ఒక బొమ్మ పెట్టింది. ఇది రియాలిటీ అని చెప్పి, ఇది ఫోటో అని చెప్పి రియాలిటీ అని ఇంకో ఫోటో పెట్టింది. ఏంటంటే తను ఇలా పట్టుకున్న ఈ చేతుల్ని ఎదురుగుండా వచ్చి దేవుడు పట్టుకున్నట్టుగా ఫోటో పెట్టింది. అంటే మీరు ఆలోచన చేయండి, నిజంగా మనం ఆత్మీయ స్థితిలో ఎదిగితే దేవుణ్ణి మనం గ్రహించగలం, ఆయన వాక్యాన్ని గ్రహించగలం. ఈరోజు దేవుడు అర్థం కావట్లేదు, ఆయన భక్తిలో గొప్పతనం మనకు అర్థం కావట్లేదంటే మనం ఏం చేయలేకపోతున్నాం, వాక్యాన్ని గ్రహించలేకపోతున్నాం. అర్థమైందా లేదండి నా మాట మీకు? సో గ్రహింపు అనేది చాలా అవసరం. అర్థమైందా లేదా? మీకు వేరే ఎగ్జాంపుల్ చెప్తాను. తండ్రి ప్రేమ బిడ్డ ఏం చేయాలి? గ్రహించాలి. గ్రహిస్తేనే తండ్రి ప్రేమ తెలుస్తుంది వాడికి. అర్థమైందా లేదా నా మాట మీకు? తండ్రి ప్రేమ కూర్చొని మా నాన్న ఇది అని చెప్పినంత మాత్రం ఈజీ కాదు. నిజంగా తండ్రి ప్రేమ గ్రహిస్తే ఆ తండ్రికి వ్యతిరేకంగా ఈ బిడ్డ మారడం. అందుకే మనం ఎంత ప్రేమ చూపినా పిల్లలు ఎందుకు మారలేకపోతున్నారంటే మన ప్రేమను ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. ఇక్కడ వాక్యాన్ని కూడా అంటున్నాడు, వినాలి, విన్న తర్వాత ఏం చేయాలి? గ్రహించాలి. గ్రహించిన తర్వాత ఏం చేయాలంటే ఫలించాలి. ఏం చేయాలి? ఫలించడం అంటే ఫలించడం అంటే వాక్యం వింటే ఫలించడం ఎలాగండి? వెరీ గుడ్, వందనాలు మీ అందరికీ. వాక్యం వింటే ఫలించడం ఎలాగండి? వేరే వాళ్ళ సంఘంలోనికి అది కాదు, అందరికి వందనాలు. అది కాదు, అందరికి వందనాలండి. ఫలించడం ఎలాగా? వ్యాప్తి అంటేనే వేరే వాళ్ళు రావడం అంతే కదండి. వ్యాప్తి కంక్లూజన్. ఇప్పుడు ఈ మూడు జరిగితేనే ఏం జరిగినట్టు? వ్యాప్తి జరిగినట్టు. అందులో మూడో స్టెప్ ఏంటి? ఫలించాలి. ఫలిస్తేనే ఏం జరుగుతుంది? వ్యాప్తి జరుగుతుంది. మరి ఇంతకీ ఫలించడం అంటే అర్థం ఏంటి? వెరీ గుడ్ అండి. ఏంటంటే ఫలించడం అంటే, ఇప్పుడు వాక్యం వింటున్నాం కదా, విన్నది ఏం చేస్తున్నాం? గ్రహిస్తున్నాం కదా. గ్రహించిన తర్వాత ఏం చేయాలి? ఫలించడం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు బూతులు ఆడకూడదు అని విన్నాం అనుకోండి, ఓహో ఆడితే పాపమా అని అనుకున్నాం, గ్రహించాం. గ్రహించిన తర్వాత మనం ఏం ఆడడం మానేయాలి? మనం అలా బూతులు ఆడడం మానేస్తే, ఒరే నిన్నటిదాకా బూతులు ఆడిన సూరికాల ఇంకేం ఆడట్లేదురా, బూతులు ఆడట్లేదురా అని బొర్రా మరియం వచ్చేద్ది. ఎక్కడికి? అది వ్యాప్తి. నా మాట మీకు అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా? ఇప్పుడు ఫలిస్తేనే అప్పుడు ఏం జరుగుతుంది? అర్థమైందా లేదా? అంటే ఇప్పుడు ఒకడు గుడికి రావాలంటే, ఇప్పుడు ఈ పని వ్యాప్తి చెందాలంటే మనం వెళ్ళి పిలుచుకొస్తే రారు. వాళ్ళ ముందు మనం ఏం చేయాలి? ఫలించాలి. ఫలించాలంటే మన బ్రతుకులు ఏమవ్వాలి? మనం వింటున్న వాక్యానికి అనుగుణంగా మారాలి. నిజం చెప్పండి, ఇప్పుడు చాలామంది గుడికి రావట్లేదంటే ఏంటి కారణం?
ఈ తోడు చొక్కా సరిగ్గా పనిచేయక. అందరికి వందనాలు. అంతేనా కాదండి? నిజం చూడండి, వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా మనం చేసేస్తే ఎందుకు వస్తాయి నష్టాలు చెప్పండి? అంతేనా కదండి? ఈరోజు ఎందుకు అనేక మంది దేవుని చెంతకు రాలేకపోతున్నారంటే దానికి మూల కారణం మనమేమో ఒకసారి పరీక్షించుకోండి. బైబిల్లో ఒక వచనం మాట్లాడతాడండి, అదే ఒక వచనం చూపించి నేను ఫలింపు కొరకు చెప్పి ముగించేస్తాను, ప్రార్థన చేస్తాను. అందరు తీర్థం తీయండి. మత్తయి సువార్తలు అంటాడు, మత్తయి సువార్తలు అంటాడు, అనేక మందిని దేవుని చెంతకొచ్చే దారి ఏంటో చెప్తున్నాడు చూడండి. 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము, అందరు తీద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 15వ వచనం చదువుదాం చూడండి. మనుషులు దీపము వెలిగించి, 16వ వచనంకి వచ్చేద్దాం. మనుషులు మీ సత్క్రియలు, ఆగండి, ఇక్కడ మనుషులు అంటే ఎవరు ఇక్కడ? అమ్మా రమణ గారు, మనుషులు అంటే ఎవరు? మాట్లాడలేదు ఇటు ఎవరు? చాలా పెద్ద డౌట్ అడిగినట్టు చూస్తున్నారు మీరు అందరి నా వైపు. మనుషులు అంటే ఎవరు? మనం కాదు. వెరీ గుడ్, బయట ఉన్న వాళ్ళు. మనుషులు అన్నాడు కదా, అన్న తర్వాత మీ అంటున్నాడు. మీ ఎవరు? మనం. మరి మనుషులు ఎవరు? బయట ఉన్న వాళ్ళు. బయట ఉన్న వాళ్ళు మీ సత్క్రియలు, సత్క్రియలు అంటే వాక్య సంబంధమైన క్రియలు. నిజం చెప్పండి, వాక్యంలో ఉన్న క్రియలన్నీ చేస్తే మనుషులు మారతారా మారరా? మారతారా మారరా? చక్కగా మారతారండి. నా కొడుకు మారతలేదు, నా కొడుకు మారతలేదు అంటే నీ కొడుకు ముందు నువ్వు వాక్య పద్ధతిలో నడుచుకోవాలి. నా భర్త మారతలేదు, నా భర్త మారతలేదు అంటే నీ భర్త ముందు నువ్వు వాక్యం చెప్పినట్టు నడుచుకోవాలి. వాక్యం ఏం చెప్పింది? భర్తల దగ్గర ఎలా ఉండమంది? భార్యలారా మీ భర్తలకు తిరగబడి వాళ్ళని చితక తొక్కేయండి అని ఉందా లేదా బైబిల్లో? ఏమనుంది వాక్యంలో? నిజం చెప్పండి, వాక్యంలో ఉన్నట్టు ఏ భార్య అయినా భర్తకు లోబడుతుందండి? మరి లోబడబడితే ఎలా మారతాడండి భర్త? అవునా కదా? నిజంగా లోబడడంలోనే మార్పు ఉందంట. దేవుడు నా భర్తను మార్చని దేవుణ్ణి అడుగుతున్నా కానీ మారే టెక్నిక్ చెప్పేశాడు ముందే. అది గ్రహించలేకపోయాం మనం. గ్రహించలేకపోయాం కాబట్టి ఫలించలేకపోయాం. ఫలించలేదు కాబట్టి వ్యాప్తి ఏమవట్లేదు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి లేదండి? అర్థమవుతున్నాయి చూడండి. ఆ చిన్ని చిన్ని లాజిక్లు తెలియక ఈరోజు మిస్ అయిపోతున్నారండి చాలామంది. అర్థమవుతుందండి? అంటే మీకు అర్థమైందా లేదో? ఇప్పుడు ఒకళ్ళు మనం మార్చాలంటే, ఈ సంఘం వ్యాప్తి జరగాలంటే మనలో ఏం కలగాలి? ఫలింపు కలగాలి. అది ఎలాగంటే చెప్తున్నాడు చూడండి, మళ్ళీ చూద్దాం చూడండి. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు. అంటే ఒకడు మారాలంటే నువ్వేమవ్వాలి? వాడి ముందు మంచిగా ప్రవర్తించాలి. అదే ఫలించడం. అలా ప్రవర్తించాలంటే వాక్యాన్ని ముందు నువ్వేం చేయాలి? గ్రహించాలి. గ్రహించడం అర్థమేంటి? నేను ఇలా ప్రవర్తిస్తేనే వాడు మారతాడా అన్న విషయం నీకు అర్థం కావాలి. అది గ్రహించడం. ఇది గ్రహించాలంటే ముందు దేవుడి దగ్గరకు వచ్చి మనం ఏం వినాలి?
వాక్యం వినాలి. ఈ మూడు ప్రాసెస్లు జరిగితేనే దేవుని సంఘ వ్యాప్తి అనేది జరుగుతుంది. దేవుని వాళ్ళరా, ఇప్పుడు బాగా వినండి. సంఘము దేంతో పోల్చబడింది? పులిసిన పిండి. ఎందుకు అనంటే దానికి ఒక గొప్ప లక్షణం ఉంది. ఏటది? ఆ పిండి ఏం చేయబడుతుంది? వ్యాప్తి చేయబడుతుంది. ఇప్పుడు సంఘముగా ఉన్న మనం కూడా ఏం చేయబడాలి? వ్యాప్తి చేయబడాలి. వ్యాప్తి చేయబడటం అంటే అనేక చోట్లకి దేవుని మాట వెళ్ళాలి. అలా వెళ్ళాలి, అనేక మంది మారాలంటే ముందు వాళ్ళ ముందు ఎవరు మారాలి? మనం మారాలి. మనం ఏం చేస్తే వ్యాప్తి చెందుతుందంటే మనం వాక్యం విని గ్రహించి ఫలిస్తేనే 10 మంది ఏమవుతారు? మారతారు. అంటే గుర్తుంచుకోండి, దేవుడు చెప్తున్నాడు, నువ్వు మారాలి అనుకుంటున్న వాళ్ళు మారాలంటే నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి ఏడితే సరిపోదు. దేవుడు నీతో ఏం చెప్పాడో అట్టి రీతిగా వారి ముందు నువ్వేం చేయాలి? నడుచుకోవాలి. మరి నడుచుకుంటున్నామా? సంఘ వ్యాప్తి కొరకు కావలసిన లక్షణం ఈరోజు మనలో కలిగి ఉన్నామా? మళ్ళా చెప్తున్నాను, నా వాళ్ళు బాలేరండి మారాలంటే దానికి మూలం చెప్తున్నాడు ఆయన, దానికి రీజన్ చెప్తున్నాడు. నిజం చెప్పండి, ఇప్పుడు గ్రహింపు మనకు వస్తే ఖచ్చితంగా ఈ రీజన్ ఏం చేస్తాం మనం? పాటిస్తాం. ఒకసారి పాటించి చూడండి, మారకపోతే అప్పుడు అడగండి ఆయన్ని. ఎవరిని? దేవుణ్ణి. ఇంకా ఎందుకు మారట్లేదంటే మనం పాటించక. అర్థమైందా లేదా? సో గుర్తుంచుకోండి, ఆలోచన చెయ్యండి. ఈ ఉదయకాలంలో దేవుడు ఒక అద్భుతమైన మాట మాట్లాడాడు. సంఘమా, నువ్వు వ్యాప్తి చెందాలి. అలా చెందాలంటే నువ్వు వినాలి, గ్రహించాలి, ఫలించాలి. ఫలించడం అంటే దేవుని మాటల్లో ఉన్న బ్రతుకు, మాటల్లో ఉన్న మాట మన బ్రతుకుల్లో కనుపరచాలి. అలా కనుపరిస్తేనే సంఘం ఏమవుద్ది? వ్యాప్తి చెందుతుంది. అలా వ్యాప్తి చెందే సంఘముగా, కుటుంబాలుగా, దేవుని బిడలగా మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. వినికిడిలో దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మనలను మన కుటుంబాలను బలపరచునుగాక.